Welcome to VVB 9 NEWS. పొన్నూరులో కొనసాగుతున్న భారత్ బంద్. మాల సంఘాల జేఏసీ పిలుపు మేరకు బుధవారం దేశవ్యాప్త బంద్లో భాగంగా గుంటూరు జిల్లా పొన్నూరులో మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పూర్తిస్థాయి బంద్ను ప్రకటించి పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్ వద్ద బస్సులను ఆపి గంటసేపు నిరసన తెలిపారు. అనంతరం పట్టణంలోని అన్ని వ్యాపార సముదాయాలను, ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలను మూయించి వేశారు. పట్టణ ప్రజలు, అన్ని వ్యాపార సంస్థల వారు బంద్కు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో మాల సంఘాల జేఏసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయాలి మతోన్మాద సుప్రీంకోర్టుని రద్దు చేయాలి. బ్రాహ్మణీయ సుప్రీంకోర్టుని రద్దు చేయాలి. మనువాద సుప్రీంకోర్టుని. Down down Modi, down down Modi, down down BJP, down down RSS, down down RSS, down down రాజ్యాంగ వ్యతిరేకులు నశించాలి. రాజ్యాంగ వ్యతిరేకులు నశించాలి. ఎస్సీ ఎస్టీ వ్యతిరేకులు నశించాలి. మైనారిటీ వ్యతిరేకులు నశించాలి. బీసీ వ్యతిరేకులు నశించాలి.